హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News for Andhra. So ఏదైతే మనకి రెయిన్స్ అయితే చెప్పుకున్నామో థర్టీన్త్ నుంచి డైలీ పడతాయని చెప్పేసి చూడడం జరిగింది. సో అదేవిధంగా మనకి అయితే రెయిన్స్ అయితే కంటిన్యూగా పడుతున్నాయండి. సో మ్యాక్సిమం మనకి ఉత్తరాంధ్రలో మరో త్రీ డేస్ అంటే రేపు సెవెంటీన్త్, ఎయిటీన్, నైన్టీన్త్లో మనకైతే కొంచెం జస్ట్ గ్యాప్ ఇవ్వబోతుంది. సో తక్కువ మొత్తంలో తేలికపాటి వర్షాలు కూడా కొన్ని చోట్ల పడతాయి, కొన్ని చోట్ల అవి కూడా పడే అవకాశం అయితే లేదు. మ్యాక్సిమం తక్కువ వర్షాలు ఉంటాయి తేలికపాటిగానే. శ్రీకాకుళం, ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా మన పార్వతీపురం, నెక్స్ట్ మనకి పాడేరు, అదేవిధంగా మనకి విశాఖపట్నం, నెక్స్ట్ మనకి అనకాపల్లి, ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండబోతున్నాయి. ఇక ఎక్కువ మొత్తం మనకి ఇరవై ఒకటి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యి మనకి twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six up to మనకి ట్వంటీ ఎయిత్ వరకు కూడా డైలీ మధ్యాహ్నం నుంచి మనకి ఒంటి గంట రెండు ప్రాంతం నుంచి సాయంత్రం ఆరు లోపల మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఎంటైర్ ఉత్తరాంధ్రలో పడబోతున్నాయని చెప్పేసి మనమైతే చెప్పొచ్చు క్లియర్ కట్గా. ఇంకా దక్షిణ కోస్తా అంటే మనకి ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి చూసుకుంటే డౌన్కి మనకి ఏలూరు, విజయవాడ అప్ టు ఎంటైర్ దక్షిణ కోస్తా అంతా కూడా, నెక్స్ట్ మనకి నెల్లూరు, కావలి, ఒంగోలు ఇవన్నీ కూడా, తిరుపతి ఇవన్నీ కూడా మనకి ప్రతిరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఒక ఆరు నుంచి అదేవిధంగా నైట్ వరకు మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల ఎక్కువ మొత్తంలో ఇంకా మోస్తారుకు మించిన వర్షాలు కూడా పడే అవకాశం అయితే ఉండబోతుంది. మ్యాక్సిమం మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడవండి. సో మ్యాక్సిమం మోస్తారు వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే ఉండబోతున్నాయని చెప్పొచ్చు. ఇక ఎంటైర్ రాయలసీమ జిల్లాలో మనకైతే ఇంకా ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి కురిబోయే అంటే రాయలసీమలో ఇంకా వర్షాలు ఎక్కువ మొత్తంలో కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. అది కూడా మనకి మోస్తరు వర్షాలే ఉంటాయి. అయితే ప్రజెంట్ కూడా మనకి ఆల్రెడీ పడుతుందండి నంద్యాల, అదేవిధంగా దో అదోని, నెక్స్ట్ మనకి గుంతకల్లు ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ మనకి రెయిన్స్ అయితే పడడం జరుగుతుంది ప్రజెంట్. అయితే ఇంకా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉండబోతుంది అని చెప్పేసి చూడొచ్చు. డైలీ కూడా మనకి ఎంటైర్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ప్రతిరోజు కూడా మనకి సాయంత్రం ఒక ఆరు ఏడు ఆ ప్రాంతం నుంచి నైటు ఒంటి గంట రెండు వరకు మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి ఎంటైర్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ఉండబోతున్నాయి. అంటే ఇరవై ఒకటి నుంచి మేము చూసుకుంటే సో సెవెంటీన్, ఎయిటీన్, నైన్టీన్తో మినహాయిస్తే ఉత్తరాంధ్రలో రిమైనింగ్ ఎంటైర్ ఆంధ్రాలో ఆల్రెడీ పడుతున్నాయి. ఇంకా కంటిన్యూషన్ అయ్యే అవకాశం అయితే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ఉండబోతుంది. ఈరోజు పడ్డాయి, రేపు కూడా పడబోతుంది. సో మ్యాక్సిమం మనకి seventeenth, eighteen, nineteen up to twenty eighth వరకు దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో పడతా ఉంటుంది. ఇక ఉత్తరాంధ్రకు వచ్చేసరికి ఈ త్రీ డేస్ మినహాయించి ట్వంటీ వన్ నుంచి కంటిన్యూగా వీటితో పాటుగానే మోస్తారు వర్షాలు అయితే పడతాయి. అయితే అవి ఏ విధంగా పడతాయంటే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో సాయంత్రం నుంచి మిడ్ నైట్ వరకు పడే అవకాశాలు అయితే ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్రకు వచ్చేసరికి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల మనకైతే ఈ విధంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మాత్రము మార్నింగ్ సెక్షన్లో ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి మనమైతే చెప్పొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఎంటైర్డ్ ఆంధ్రాలో మనకైతే వర్షాలు అనేవి ఈ మంత్ ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉన్నాయండి. సో మ్యాక్సిమం ఎక్కువ మొత్తంలో మనకైతే మోస్తరు వర్షాలు కురవబోతున్నాయి. సో ఇది ఒక రకంగా మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఇంకా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడితేనే ప్రమాదము. సో ఏదైతే మోస్తరు వర్షాలు అనేవి పడుతున్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి ఒంటి గంట వరకు ఎండలు కూడా కంటిన్యూ ఎక్కితే ఇది వ్యవసాయానికి మంచిదని చెప్పేసి మనకైతే చెప్పొచ్చు అనమాట. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.